హాయ్ అండి, good morning అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నేను పెసరట్టు వేస్తున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి నేను ఈ వీడియోలో చెప్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అండి చూడండి దయచేసి. అలాగే నేనైతే రాత్రి పడుకునే ముందు అయితే నేను ఒక గ్లాసు రేషన్ రైస్ అనేది నానబెట్టేసుకున్నాను. దానికి సరిపడ్డట్టు మెజర్మెంట్లో రెండు గ్లాసులు అయితే పెసర పెసరబ్యాలు అనేది తీసుకున్నానండి. దాంట్లో కొంచెం మనము మెంతులు అనేది తీసుకోవాలండి. అలాగే మనము రాత్రంతా నానబెట్టేసి ఓవర్ నైట్ తర్వాత నెక్స్ట్ డే మార్నింగే లేచి ఇదైతే పట్టి పెట్టుకున్నానండి దోశ బ్యాటర్ అనేది. దీంట్లో కొంచెం మిస్ అయిందండి ఒకటి చెప్పడం నేను. మనం రాత్రి మిగిలిన రైస్ ఉంటుందండి ఉడికింది, అదైతే దీంట్లో ఒక పిడికెడు వేసుకుంటే దోశలు అనేది చాలా సాఫ్ట్గా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా ఉంటాయండి. దీంట్లోనే కొంచెం అల్లం కూడా వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది భలే ఉంటుందండి దోశలో. అలాగే కొంతమందికి ఉప్మా పెసరట్టు తినాలనుకుంటే ఉప్మా ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోండి. దీంట్లో అయితే కొంచెం టేస్ట్ కోసం మనము యాడ్ చేసుకోవచ్చు ఉప్మా పెసరట్టు లాగా. నేనైతే యాడ్ చేయడం లేదండి, ఎందుకంటే ఇంట్లో అయితే మా మావయ్య తినరు, అలాగే మా వారు కూడా అస్సలు టచ్ కూడా చేయరండి ఉప్మా అయితే. అందుకే నేను ప్లెయిన్ దోశ అయితే వేసేసాను అనమాట. కొంచెం బటర్తో బటర్తో వేస్తే దోశ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. లేదు బటర్ ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి, పర్లేదు. ఇంకొక విషయం ఏంటంటే నేనైతే కొబ్బరి పచ్చి కొబ్బరి అయితే లేదండి, ఆప్షనల్, అది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకొకటి ఏంటంటే నేనైతే పచ్చి కొబ్బరి అయితే తెప్పియలేదండి, ఉన్న పుట్నాలతోనే నేను చట్నీ అనేది ప్రిపేర్ చేశాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా నేను చెప్తానండి. దాంట్లో పుట్నాలు, అలాగే అల్లం, కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పచ్చిమిరకాయలు, కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే వేరుశెనగ గుండ్లండి. ఇవన్నీ మొత్తం పట్టేసి పోపు కానీ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ అయితే. ఒకటైతే ప్లెయిన్ దోశ వేసేసాను కదా, ఇంకొకటి వచ్చేసి నేను బటర్తోనే ఎగ్ దోశ అనేది వేస్తున్నానండి. బటర్ అయితే ఎక్కువగా తినరు కాబట్టి నేను లైట్గానే వేస్తున్నాను. ఎనీ టైం ఇంట్లో అయితే బటర్ అనేది ఉంటుందండి, ఎందుకంటే బటర్తో వేసిన దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే నేనైతే చపాతీలో కూడా అలాగే యాడ్ చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అన్నీ అంటే బటర్స్ అన్నీ నేను ఫోర్ ఫైవ్ ప్యాకెట్స్ తెప్పించేసి నేను ఒక కంటైనర్లో వేస్తాను. అప్పటికప్పుడైతే నేను మొత్తం వేసి రుద్దనండి, ఎందుకంటే అది పాలిథిన్ కవర్లో ఉంటుంది కాబట్టి కొంచెం మనము అలాగే వేయకూడదు అనమాట.
పెసరట్టు ఎగ్ దోశ ఎవరికి బాగా ఎవరు లైక్ చేస్తారో, ఎవరికి ఇష్టం ఉండదులేండి ఈ రోజులలో ఎగ్ దోశ అంటే.
कहीं के दो महीने तो फिफ्टी मुन्ने आप खाली अम्मा घर रखने काम देखने बात देखे तो सर सर रहने जाको जाको नींद कर करने साहब सब
నాకు తెలిసి ప్రతి ఒక్కరూ ఎగ్ దోశ అనేది ఇష్టంగానే తింటారు. మీలో ఎంతమందికి ఎగ్ పెసరట్టు దోశ ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి అబ్బా. అలాగే ఈ వీడియోకైతే కొంచెం లైక్స్ అనేది ఎక్కువగా వస్తాయని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు స సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కంపల్సరీగా కామెంట్ చేయండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.
स्लैब तक तकलीफ है, स्लैब हो गए तो हो गया सका
ఇంకో విషయం అండి, కొత్త వాళ్ళు కానీ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
स्लैब हो गए तो स्लैब प्रॉब्लम
సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడొద్దండి దయచేసి. వ్యూస్, వాచింగ్ అవర్స్ మనకి కొంచెం తక్కువ అవుతున్నాయి, అది మీ చేతిలోనే ఉంది.
हाँ बिल्कुल मैं बोला मुझे डेढ़ लाख माना थे तो जुमेरात को जमा पचास पड़ता है।
ప్లీజ్ దయచేసి వీడియో మొత్తం చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
मैं टिका डाला, मैं काम काम कर, मैं अक्षर डाला, मैं कल के ऊपर कल के दो सौ दो सौ हो गया था ना, दो नीचे अब ये तो पचास काम कितना पचास नेक्स्ट वहाँ का लाख
ఇక్కడైతే ఇంకా దోశ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, కొంచెం పచ్చిగా ఉన్న రుచి అనేది ఉండదండి, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. నేనైతే బాగా అటు ఇటు రెండు సైడు బాగా కాల్చానమాట.
चीटा घुटाई तो तीन लाख साढ़े तीन लाख हाथ में तो स्लैब हो गए तो प्लास्टिंग हो गए तो सेवेंटी फाइव
ఇక్కడ చూస్తే ఒకటి ప్లెయిన్ దోశ, అలాగే ఒకటి ఎగ్ దోశ అండి. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను కదండి పుట్నాల చట్నీ, అదైతే ఇక్కడ వేస్ అంటే ఈ ప్లేట్లో వేస్తున్నాను.
हाँ स्लैब हो जाएगा, प्लास्टिंग हो गए तो सेवेंटी फाइव परसेंट हो गया सका तो फिफ्टी परसेंट बेस मटल स्लैब डाले तो सेवेंटी फाइव परसेंट हो सका और ट्वेंटी फाइव परसेंट रहता करंट का।
వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.